Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేం బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను totakura chiken fry చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో. నచ్చితే మీరందరు ట్రై చేయండి. ఈ తోటకూర చికెన్ చేయడానికి 1 kg chicken తీసుకున్నాను. బాగా శుభ్రంగా 3-4 సార్లు కడిగాను, కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేయడానికి పెద్ద డేక్ష స్టవ్ మీద పెట్టుకున్నాను. 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. 6-7 లవంగాలు వేసాను. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసాను. 4 ఉల్లిపాయలు పొడవు పొడవుగా సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని అవి వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఎక్కువ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూడండి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాము. ఇంకా చికెన్కి తగినంత సాల్ట్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇంకా 1 టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఇంకా అంతా బాగా మిక్స్ చేసుకొని చికెన్లో వాటర్ వస్తుంది కదా, అదంతా ఎగిరిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చికెన్లో వాటర్ వస్తుంది కదా ఉప్పు వేసినప్పుడు, ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసి 2 నిమిషాలకు ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా తోటకూర చికెన్ చేస్తున్నా అని చెప్పాను కదా, తోటకూర తీసుకున్నాను 4 కట్టలు. ఎక్కువనే వేసుకోవాలి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగా గ్రేవీ లాగా వస్తుంది. మనం కొందరు ఉట్టి ఆకుకూర తినాలంటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, తినబుద్ధి కాదు. ఇలా చికెన్లో వేసుకుంటే చికెన్ తిన్నట్టు ఉంటుంది, హెల్తీగా ఆకుకూర కూడా తిన్నట్టు ఉంటుంది. దీంట్లో అయితే ఎక్కువ ఆకుకూర వేసుకున్నా కానీ మనం ఎక్కువ ఎక్కువ తినొచ్చు. ఆకుకూర హెల్త్కు మంచిది కదా, అందుకనే తోటకూర చికెన్ చేస్తున్నాను. పిల్లలు ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇలా చికెన్లో వేసి చేస్తే ఇష్టంగా తినేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆకుకూర అంతా శుభ్రం చేసుకొని మనం 3-4 సార్లు బాగా నీళ్ళల్లో కడుక్కోవాలి. ఇసుక మట్టి అంతా ఉంటుంది కదా, బాగా రన్నింగ్ వాటర్లో బాగా కడుక్కోవాలి. చూడండి నేను కడుగుతున్నాను, 3-4 సార్లు కడిగాను వాటర్ క్లీన్గా వచ్చేవరకు.
ఇలా పెద్ద డేక్షాలో వేసుకొని మనం ఎక్కువ వాటర్లో కడుక్కుంటే ఇసుక మట్టి అంతా అడుక్కుపోతుంది. మళ్ళీ ఒక జల్లి బుట్టలో వేసుకోవాలి ఆకు, నీళ్ళన్నీ కారిపోతాయి. చూడండి, ఇలా రన్నింగ్ వాటర్లో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఏ ఆకుకూరలైనా ఇలాగే కడుక్కోవాలి, 3-4 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కొని జల్లి బుట్టలో వేసుకొని మళ్ళీ నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చిన్నగా కట్ చేస్తున్నాను. 4 కట్టలు తీసుకున్నాను, పెద్ద సైజు కట్టలే. కొంచెం ఆకు బాగా కనిపిస్తూ ఉండడానికి నేను 4 కట్టలు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే 2 కట్టలైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఇంకా మనకు హెల్త్కి మంచిది కదా ఆకు తింటే అని నేను ఎక్కువ వేసాను. ఆకు ఆకుగా కనిపిస్తుంది, చికెన్ ముక్కలు ఉంటాయి. మనం ఆకు అన్నంలో కలుపుకొని చపాతీల్లో అయినా రైస్లో అయినా తినేయొచ్చు. గ్రేవీ లాగా ఉంటుంది. ఆకుకూర కలుపుకొని చికెన్ ముక్కలు నంచుకుంటూ తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, చికెన్లో ఇంత వాటర్ వచ్చింది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఒక 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి మళ్ళీ కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి. లేకపోతే మనము అలా పెట్టేస్తే మాడిపోతుంది మళ్ళీ. నీళ్ళు ఎగిరినాయా లేదా అని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇంకా చూడండి, మధ్యలో మా కోడలు దోశలు వేసిమంటే దోశ వేసిస్తున్నాను, కారం దోశలు. ఒక పక్కన చికెన్ ఫ్రై అవుతుంది, ఒక పక్క దోశ వేస్తున్నాను. ఈ తోటకూర చికెను రైస్లోకైనా బాగుంటుంది, చపాతీస్ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. దోశ పిండి ఫ్రిడ్జ్లో ఉన్నింది, 2 దోశలు వేసేయమంటే వేసిస్తున్నాను. కారం దోశలు, కడప కారం దోశలు ఇంతకుముందు నేను వీడియో పెట్టాను, కావాలంటే చూడండి.
ఉల్లికారం రాసి కారం దోశలు చేసుకుంటాము. కడపలో చాలా ఫేమస్ కారం దోశలు. ఇలా దోశ వేసిన తర్వాత మళ్ళా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాలిన తర్వాత మళ్ళా తిప్పుకొని మనం కారం రాసుకోవాలి. ఉల్లికారము ఉట్టి ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్, తగినంత కారం వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ కారం పూసేయాలి. అంతే, సింపుల్గా చేసుకోవచ్చు ఉల్లికారము. ఇంకా దోశ పిండి, ఇంకా పల్లి చట్నీ కూడా ఉంది. పల్లి చట్నీతో కారం దోశలు చాలా బాగుంటాయి కాంబినేషను. చూడండి, టర్న్ చేశాను. ఇప్పుడు ఉల్లికారం రాస్తున్నాను. ఉల్లిపాయ, కారం పొడి, ఉప్పు అంతే దీంట్లో ఉండేది. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ దోశలు. ఒకసారి తిన్నారంటే ఇంకెప్పుడు కారం దోశలే కావాలంటారు, మామూలు దోశలు తినబుద్ధి కాదు. ఇంకా గీతో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నూనె వేసే బదులు పైనుంచి గీ వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు గీతో కూడా చేసుకోవచ్చు. చూడండి, కారం దోశ రెడీ. 2 దోశలు వేసి ఇచ్చాను మా కోడలికి. ఇంకా చికెన్ ఫ్రై అవుతుంది. చూడండి, నీళ్ళు ఎగిరిపోతున్నాయి, కొంచెమే ఉన్నాయి, ఇంకా ఎగిరిపోయినాయి. ఇలా అందులో నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఆ నీళ్ళు ఉన్నప్పుడే మనము అన్ని మసాలాలు వేసుకుంటే కొంచెం నీసు వాసన వచ్చినట్టు ఉంటుంది తినేటప్పుడు. అందులో వచ్చి నీళ్ళన్నీ ఎగిరిపోతే అప్పుడు బాగుంటుంది. చూడండి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. 1.5 టీ స్పూన్ వేసాను. 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. చూడండి, 2 కట్టలు వేసాను. డేక్ష నిండిపోయింది. కొంచెం మగ్గిన తర్వాత ఇంకొక 2 కట్టలు వేస్తాను. ఇప్పుడు మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఆకు తక్కువైపోయింది, మగ్గిపోయింది. ఇంకొక 2 కట్టలు కూడా వేస్తున్నాను, తరిగి పెట్టుకున్నాను అది కూడా.
ఈ ఆకుకూర కూడా వేస్తాం కాబట్టి మనం కొంచెం పెద్ద డేక్ష పెట్టుకోవాలి. పెద్ద కడాయి లేదు, అందుకే నేను ఈ డేక్ష ఉంటే ఈ డేక్ష పెట్టాను ఆకు పట్టడానికి. ఇంకొక 2 కట్టలు తోటకూర కూడా వేస్తున్నాను. 4 కట్టలు తీసుకున్నాను. ముందు ఒక 2 కట్టలు వేసాను, ఇప్పుడు ఒక 2 కట్టలు తోటకూర వేస్తున్నాను. ఇంకా ఈ తోటకూరలోంచి కూడా వాటర్ వస్తుంది, అదంతా ఎగిరిపోయి తోటకూర సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా మనమేం వాటర్ పోయక్కర్లేదు. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనము కలుపుకుంటూ తోటకూర సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఇట్లనే సేమ్ ఇంకా వేరే ఆకుకూరలతో కూడా చేసుకోవచ్చు. పాలకూర, గోంగూర, మెంతాకు, ఏ ఆకు ఉంటే ఆకుతో చేసుకోవచ్చు. ఇట్లాగే సేము గోంగూర చికెన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పాలకూర, మెంతాకు దాంతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆకు సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. అందులోంచి కూడా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత ఆకేసామో అంత మగ్గిపోయి చూడండి కొంచెమే అయ్యింది. ఇంకా తోటకూర కూడా సాఫ్ట్గా అయిపోయింది, నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయినాయి. ఇప్పుడు మనం పొడి మసాలాలు వేసుకుందాము. ఇప్పుడు కారము 2 టీ స్పూన్లు వేస్తున్నాను, మీరు తగినంత వేసుకోండి, ఎంత కారం తింటారో అంత. నేను 2 టీ స్పూన్లు వేసాను, మాకు సరిపోతుంది. ఇంకా 1 టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను.
హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇంకా 1 టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను, చికెన్ మసాలా. ఇంకా అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా లైట్ సరిగా లేదన్నా మీకు కలర్ కనిపించట్లేదు సరిగా, లేకపోతే గ్రీన్ కలర్లో ఉంటుంది. గ్రీన్ కలర్లో లైట్ కొంచెం డల్లుగా ఉంది, అందుకనే వీడియోలో అంత కలర్గా కనిపించట్లేదు. గ్రీన్ కలర్లో ఉంటుంది చికెను. లైట్ కొంచెం డిమ్ముగుంది. ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా తిని చూడమని మా బాబుకి ఇచ్చాను కొంచెము. సాల్ట్ కొంచెం పడుతుంది అన్నాడు. ఒక పావు టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. చికెన్ ఉడికేటప్పుడు వేసిన సాల్టే నేను మళ్ళీ ఆకు వేసిన తర్వాత వేయలేదు కదా, అందుకే సాల్ట్ పట్టింది. ఎందుకంటే మగ్గిన తర్వాత వేసుకుందాంలే, మళ్ళీ ఆకు ఎక్కువ ఉందని మనం దానికి చూసుకొని వేసుకుంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతుంది కదా, మగ్గిన తర్వాత వేద్దాంలే అని వేయలేదు. ఇప్పుడు సరిపోయింది. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే. ఆకుకూరలో ఎక్కువ సాల్ట్ పట్టదు కదా, అందుకని చూసుకొని వేసుకోవాలి. మళ్ళా ఉప్పకసం అయిపోతే అసలు టేస్ట్ ఉండదు, ఉప్పు టేస్టే తెలుస్తుంది, ఏం టేస్ట్ తెలియదు. చూడండి, totakura chiken fry ready అయిపోయింది. నేను మా బాబుకు వడ్డించాను, చాలా బాగుంది అన్నాడు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.